హాయ్ హలో అందరికీ నమస్కారం అండి. ఈరోజైతే మనం బెల్లంతో మంచి స్వీట్ అయితే తయారు చేసుకుందాము. అలాగే కొబ్బరి పాలకోవా బర్ఫీ అయితే తయారు చేసుకుంటున్నాము బెల్లంతో. హెల్తీ ఫుడ్ అండి, హెల్తీ ఫుడ్. అలాగే ప్రాసెస్ కూడా తక్కువగానే ఉంటుంది, మంచి టేస్ట్గా కూడా ఉంటుంది. కొబ్బరి పాలకోవా కలిపి టేస్ట్ అంటే మరి మంచి లెవెల్లో అయితే ఉంటుంది. అది మనం హెల్తీగా బెల్లంతోనే తయారు చేసుకుంటున్నాము. మీరు పందారతో కూడా తయారు చేసుకోవచ్చు. చూసారుగా లోపల జ్యూసీ జ్యూసీగా మనకి ఈ కొబ్బరి పాలకోవా కూడా ఎంత బాగుందో, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. చాలా సింపుల్గా తయారు చేసుకోవచ్చు. మరి లేట్ చేయకుండా ఈ కొబ్బరి పాలకోవా బర్ఫీ ఎలా తయారు చేసుకోవాలనేది వీడియోలోకి అయితే వెళ్ళి చూద్దాము. మంచి హల్వా స్టైల్లో ఉంటుందండి మనకి. చూసారుగా మంచి హల్వా స్టైల్లో ఉంటుంది కొబ్బరి పాలకోవా అలాగే బెల్లంతో స్వీటు. మరి లేట్ చేయకుండా ఈ ప్రాసెస్లోకి అయితే వెళ్ళి చూద్దాము. ముందుగా అయితే ఇంటికాడే రెడీమేడ్ మనం కోవా అయితే తయారు చేసుకోవచ్చు. నేనైతే 1 లీటర్ పాలు అయితే తీసుకుంటున్నాను. లీటర్న్నర పాలు తీసుకోండి. నేను ఒక 3 కొబ్బరికాయలు ముదరకాయలు అయితే తీసుకున్నాను. కొబ్బరి కూరకి 1 లీటర్న్నర పాలు అయితే తీసుకుంటున్నాను. మీరు తక్కువ తీసుకున్నా పర్లేదు, లేదా కొబ్బరి కోవా ఎక్కువ తీసుకున్నా పర్లేదు, లేదంటే రెడీమేడ్గా మీరు పైన కొనుక్కున్నా పర్లేదు. నేనైతే ఇలా పాలు స్టవ్ మీద మరిగించుకొని దగ్గర ఉండి ఇలా కలుపుతా పాలు అనేది ఇలా దగ్గరికి అయ్యే వరకు ఉంచుకోవాలి. కలుపుతూనే ఉండాలి, అడుగు పట్టకుండా. ఇలా గరిటెతోటి మనం పాలు బాగా దగ్గరికి అయ్యే వరకు కూడా దగ్గరే ఉండి ఇలా కలుపుకుంటూ ఉండాలి. పాలు అనేది మన దగ్గరికి అయింది కాబట్టి కొంచెం నేను షుగర్ అయితే మరీ చప్పగా లేకుండా కోవా కొంచెం షుగర్ అయితే వేసుకున్నాను. వేసుకుని కూడా ఒకసారి ఇలా బాగా కలుపుకుంటూ ఉండాలి. ఇంకా మనం కొంచెం దగ్గర అయితే అవ్వాలి. మీరు రెడీమేడ్గా మీరు బయటను కూడా కోవా కొనేసుకోవచ్చు, లేదంటే ఇంట్లోనే ఇలా పాలతో కోవా తయారు చేసుకోవచ్చు. చూడండి పూస పూసగా మనకి కోవా అనేది రెడీ అయిపోయింది, దగ్గరికి అయిపోయింది కదా. ఇంక ఈ టైంలో మనం స్టవ్ ఆఫ్ చేసుకోవచ్చు. మనకు చల్లారితే కోవా అనేది గట్టిపడుతుంది. ఇప్పుడైతే స్టవ్ ఆఫ్ చేసి దీన్ని వేరే గిన్నెలో ట్రాన్స్ఫర్ చేసుకోవచ్చు. ఇదే గిన్నెలో మనం మిగతా ప్రాసెస్ కూడా తయారు చేసుకోవచ్చు. అలాగే నేను బెల్లం అయితే తీసుకుంటున్నాను, అలాగే కొబ్బరి కూర కూడా తీసుకుంటున్నాను. కొబ్బరి కూర ఎంతైతే తీసుకున్నామో దానికి ఒక ముప్పావు వంతుగా మీరు బెల్లం అయితే తీసుకోవచ్చు. నేనైతే 3 కాయలండి, ముదరకాయలు కొబ్బరి కూర తురుముకున్నాను అనమాట. మిక్సీకి అయితే పట్టలేదు, నేను కూరంతో తురుముకున్నాను. కొబ్బరి, పచ్చి కొబ్బరి కొంచెం ముదరకాయలు అయితే ఉండాలి, ముదరకాయ అయితే మనకి బాగుంటుంది. ఇప్పుడు బెల్లాన్ని ఇందాక మనం పాలగిన్నెలోనే ఈ బెల్లం అయితే వేసుకొని కొంచెం నీళ్ళు అయితే వేసుకొని పాకం అయితే పట్టుకుందాము. మీరు బెల్లం ప్లేస్లో పంచదార కూడా వేసుకోవచ్చు. బెల్లం అనేది ఇలా కరిగింది కదా, మనం పాకం అనేది ముదార పాకం అయితే రావాలి. ఎందుకంటే పాలకోవా కూడా కొబ్బరి ఈ రెండు కూడా మన బర్ఫీ లెవెల్లో రావాలంటే మనకి ముదర పాకం అయితే రావాలి. మన కొబ్బరి ఉండలు చేసుకున్నా సరే ఈ పాకమే రావాలి. ఈ పాకం వస్తేనే మనకి బాగా బాగా ఉండని పర్ఫెక్ట్గా అవుతుంది. చూడండి చేతికి అనేది మనకి ఇలాగ బెల్లం అనేది ఇలాగ ఉండలు అయితే తగలాలన్నమాట. ఈ ముదార పట్టు వరకు రావాలి మనకి పాకం అనేది.
ఈ చేతిలో ఇలా ఉండవుతుంది కదా, అంటే ఇది పర్ఫెక్ట్ అనమాట. ఇది ఇప్పుడు మనం కొబ్బరి కూర ఉంది కదా, కొబ్బరి కూరని ఇప్పుడు ఇందులో అయితే వేసుకుంటున్నాను, బెల్లం దాంట్లో వేసుకుంటున్నాను. మిక్సీలో కాకుండా ఇలా కోరుకున్నారంటే మనకి పాలు కొబ్బరి కూర వేరు అవ్వకుండా ఉంటుంది. అదే మీరు మిక్సీలో చేసుకున్నారంటే కొంచెం కొబ్బరి పాలు అనేది వేరు అవుతూ ఉంటాయి, కాబట్టి కోరుకోండి. ఇప్పుడు మొత్తం ఈ బెల్లంలో బాగా కలిసే వరకు కూడా ఈ కొబ్బరి కూర అనేది బాగా కలుపుకోవాలి. ఇది పూర్తిగా ఈ బెల్లం కొబ్బరి కూర బాగా ఇలా కలుపుకోవాలన్నమాట. మంట అనేది స్లిమ్లో పెట్టుకోండి. స్లిమ్లో పెట్టుకొని ఇలా ఉడికించుకోవాలి. ఇది బాగా కలిసిన తర్వాత ఇప్పుడు మనం పక్కన పెట్టుకున్న ఈ కోవా కూడా వేసుకుంటున్నాను. నేనైతే పక్కకి కొంచెం కోవా అయితే తీసుకున్నాను. 1 లీటర్ పాలకి కోవా అయితే వేసుకుంటున్నాను. ఈ కోవా వేసుకొని ఇప్పుడు ఈ కోవా అలాగే కొబ్బరి బెల్లం కూడా మీరు బాగా కలుపుతూ ఉండాలి. మంట అనేది స్లిమ్లో ఉంచుతూ ఉండాలి. ఎప్పుడైతే మనం కొబ్బరి వేసామో కొబ్బరిలోంచి పాలు అనేది రిలీజ్ అయ్యి కొంచెం లూజ్ అవుతుంది అనమాట. అప్పుడు మనకి మూడు కూడా కలిపి బెల్లంలో మనకు బాగా ఉడుకుతాయి. బెల్లం అలాగే మనకి పాలకోవా కొబ్బరి మూడు కూడా కలిపి బాగా ఉడుకుతాయి. బాగా స్లిమ్ మంటలో పెట్టుకొని కలుపుతూ ఉండండి. చూడండి కొంచెం లూజ్ అయింది కదా, కొబ్బరిలోంచి పాలు అనేది మనకి రిలీజ్ అవుతాయి. కాబట్టి కొంతసేపు మనం కొంచెం ఇలా కలుపుకుంటా ఇలా ఉడికించుకుంటూ ఉండాలి. బాగా గరిటెతోటి ఇలా కలుపుకుంటా స్లిమ్ మంటలోనే ఇలా ఉడికించుకుంటూ ఉండాలి. కొంచెం ఇలాగా చిన్న మంటలోనే ఇలా కలుపుతూ ఉండండి. మనకు కొంచెం దగ్గరగా ఉడికింది కదా, ఇప్పుడు కొంచెం నేను ఇలాచి పౌడర్ కూడా వేసుకుంటున్నాను. వేసుకున్న తర్వాత పూర్తిగా మనకి పెనాన్ని ఒగ్గేసి రావాలన్నమాట. అప్పటి వరకు ఉడికించుకోండి గరిటెతో కలుపుకుంటా. పెనాన్ని మనకి చూడండి ఇలాగ మనకి ఎక్కడ కూడా కొబ్బరి పాలు కానీ ఏమీ లేకుండా ఇలా దగ్గరగా అయ్యింది కదా బర్ఫీ. ఇప్పుడు మనం స్టవ్ అయితే ఆఫ్ చేసుకోవచ్చు. మనకి బర్ఫీ అనేది పూర్తి అయిపోయింది అనమాట. మనకి ఈ విధంగా వస్తే బర్ఫీ షేప్ అనేది కొంచెం మనకు బాగా వస్తుంది. ఇప్పుడు మనం స్టవ్ అయితే ఆఫ్ చేసేసుకొని ఇప్పుడు దీన్ని కిందకైతే దించుకుందాము. మనకి బర్ఫీ అనేది రెడీ అయిపోయింది అనమాట. ఇప్పుడు దీన్ని నేను ఒక ప్లేట్లోని ఆల్రెడీగా బటర్ పేపర్ అయితే వేసుకొని నెయ్యి అయితే రాసుకొని ఉంచుకున్నాను అనమాట. ఇప్పుడు ఇందులో నేను ఇప్పుడు ఈ మిశ్రమాన్ని అయితే వేసుకుంటున్నాను. మీరు ఇలాగా ప్లేట్లో కాకుండా చేతితో లడ్డూల కింద కూడా మీరు చుట్టేసుకోవచ్చు. లేదంటే ఇలాగా మీరు బర్ఫీలా చేసుకోవాలనుకుంటే ఇలా కంచానికి ఇలా బటర్ పేపర్ అయితే వేసుకొని అడుగున నెయ్యి అది రాసుకున్నారంటే మీకు షేప్ అనేది నార్మల్గా ఊడొస్తుంది. ఇలాగ చేతికి కొంచెం ఇలాగా నెయ్యి అయితే రాసుకొని చేతితో ఇలాగా సాఫ్ట్గా ఇలా అద్దేసుకోండి. లేదంటే స్పూన్తోనైనా సరే ఇలాగ సాఫ్ట్గా ఇలా సాఫ్ట్గా పళ్ళు చుట్టూగా ఇలా అద్దేసుకోవాలన్నమాట. ఇలా సాఫ్ట్గా ఉంటుంది. పైకి పూసలా తేలకుండా చేతితోటి ఇలా బాగా అద్దేసుకున్నారంటే సాఫ్ట్గా ఉంటుంది. ఇప్పుడు దీన్ని బాగా చల్లారనివ్వాలి, బాగా సెట్ అవుతుంది. చల్లారిన తర్వాత పూర్తిగా చల్లారిన తర్వాత దీన్ని పీసుల కింద కట్ చేసుకోవాలి. నేను చూడండి చాక్ తోటి పీసుల కింద కట్ చేసుకొని కొంచెం సిల్వర్ పేపర్ అయితే అంటించుకున్నాను అనమాట.
షేప్ మన లుక్ అనేది కొంచెం బాగుంటుంది అనేసి పూర్తిగా చల్లారిపోయింది. ఇప్పుడు పీసెస్ని బయటికి తీసి చూపిస్తున్నాను. చూడండి, పీసెస్ కూడా మనకి పర్ఫెక్ట్గా అనేది వస్తుంది. మనకి ఆ పాకం కూడా కరెక్ట్గా ఉంటుంది అనమాట. జ్యూసీ జ్యూసీగా చాలా టేస్ట్గా అయితే ఉంటుందండి. కంపల్సరీగా మీరు ట్రై చేయండి. హెల్తీ ఫుడ్ కూడా బెల్లంతో ఇలాగా చాలా సూపర్గా తయారు చేసుకోవచ్చు. బెల్లం ప్లేస్లో మీరు పంచదార కూడా వాడచ్చు. కోవా కానీ కొబ్బరి కానీ మనకి అలాగే లోపల చాలా జ్యూసీగా ఉంటుందండి. ఇలా నోట్లో పెట్టుకుంటే అలా కరిగిపోద్ది స్వీట్, అంత బాగుంటుంది. హెల్తీ ఫుడ్ కూడా బెల్లంతోనే మనం ఈ స్వీట్ అంతా కూడా తయారు చేసాము. ఈ కోవా కానీ కొబ్బరి బెల్లం ఈ మూడు కాంబినేషన్ అయితే చాలా బాగుంటుంది. అలాగే పైన జీడిపప్పుని కూడా నేను ఇలాగా డెకరేషన్ కింద పెట్టుకున్నాను పీసెస్ మీద. మీరు కంపల్సరీగా ట్రై చేయండి ఫ్రెండ్స్, చాలా బాగుంటుంది స్వీట్ అయితే మాత్రం. Simple process. Okay friends, కంపల్సరీగా మీరు ట్రై చేయండి. మరి మీకు ఈ రెసిపీ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్ని. కంపల్సరీగా ట్రై చేయండి. స్వీట్ హల్వా లెవెల్లో ఉంటుంది, మీకు మంచి హల్వా టైప్లో ఉంటుంది కూడా. Okay friends, bye.